ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. బెంగళూరు పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 వందే భారత్ రైళ్లను ఈరోజు ప్రారంభించారు. ప్రభుత్వాసుపత్రుల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అధికారులను ఆదేశించారు. ఎయిమ్స్కు ఎక్కువ మంది రోగులు వస్తున్నందున పడకలు పెంచేందుకు తగిన చర్యలు తీసుకోవాలని పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి అధికారులకు సూచించారు. రాష్ట్రంలో 50 ఇంటిగ్రేటెడ్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్లను త్వరలో ఏర్పాటు చేస్తున్నట్లు స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ తెలిపారు. వార్తల వివరాలు. బెంగళూరు పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్లతో కలిసి 3 వందే భారత్ రైళ్లను ఈరోజు జెండా ఊపి ప్రారంభించారు. బెంగళూరు నుంచి బెళగావి, అమృత్సర్ నుండి శ్రీ మాతా వైష్ణోదేవి కాత్రా, నాగపూర్ నుండి పూణేకు ఈ రైళ్లు రాకపోకలు సాగించనున్నాయి. అదేవిధంగా 15,610 కోట్ల రూపాయల విలువైన బెంగళూరు మెట్రో ఫేజ్ 3 ప్రాజెక్టుకు ప్రధాని శంకుస్థాపన చేశారు. ఈ ప్రాజెక్టులో మొత్తం 44 కిలోమీటర్లకు పైగా రైలు మార్గం, 31 ఎలివేటెడ్ స్టేషన్లు చేపట్టనున్నారు. అనంతరం ప్రధానమంత్రి ఆర్వీ రోడ్ నుంచి ఎలక్ట్రానిక్ సిటీ వరకు మెట్రోలో ప్రయాణించారు. ప్రభుత్వాసుపత్రుల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కేంద్ర గ్రామీణాభివృద్ది, కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సంబంధిత అధికారులకు ఆదేశించారు. గుంటూరు జిల్లాలోని తెనాలి ప్రభుత్వ వైద్యశాలను ఆయన ఈరోజు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఆసుపత్రిలో సౌకర్యాలను పరిశీలించేందుకు ఆకస్మికంగా సందర్శించినట్లు చెప్పారు. ఆసుపత్రిలో సౌకర్యాలు, పరిశుభ్రతలపై సంతృప్తి వ్యక్తం చేశారు. ముందుగా ఆసుపత్రిలోని అత్యవసర వార్డు సహా క్యాజువాలిటీలకు వెళ్లి అక్కడ చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించారు. కొన్ని విభాగాల్లో వైద్యుల కొరత ఉందని త్వరలో భర్తీ చేస్తామని చెప్పారు. ఎయిమ్స్ ఆసుపత్రిలో పడకలు పెంచేందుకు తగిన చర్యలు తీసుకోవాలని పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి అధికారులకు సూచించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఎయిమ్స్ పాలకమండలి సమావేశం నిన్న నిర్వహించారు. Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్తో కలిసి ఈ సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ కిడ్నీ సంబంధిత సమస్యలతో ఎక్కువ మంది రోగులు వస్తున్నందున వారికి అవసరమైన డయాలసిస్ పరికరాలు అందుబాటులో ఉంచాలని ఎయిమ్స్ డైరెక్టర్ను కోరారు. కృష్ణా జిల్లాలోని పామర్రు నియోజకవర్గంలో ఎయిమ్స్ శాటిలైట్ కేంద్రాన్ని నెలకొల్పాలన్నారు. తద్వారా గ్రామీణ ప్రాంతాలలోని రోగులకు అవసరమైన వైద్య సేవలు అందుతాయని తెలిపారు.
రాష్ట్రంలో 50 ఇంటిగ్రేటెడ్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్లను త్వరలో ఏర్పాటు చేస్తున్నట్లు స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ తెలిపారు. తిరుపతిలో పాత్రికేయులతో ఈరోజు ఆయన మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటిగా రీసైక్లింగ్ పార్కును తిరుపతిలో కేంద్ర ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేస్తున్నామన్నారు. అలాగే కంప్రెస్డ్ బయోగ్యాస్కు శ్రీకారం చుట్టామన్నారు. రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మారుస్తామని పేర్కొంటూ,
ఉన్నటువంటి సమస్యకి ఇవాళ క్లస్టర్ విధానంలో వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ పెట్టాలని ఒక నిర్ణయానికి మేము వచ్చాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక 50 ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ పెడతాం. ఇవాళ తిరుపతిలో అతి త్వరలోనే ఒక రీసైక్లింగ్ పార్క్ కూడా పెట్టమన్నారు. రీసైక్లింగ్ ఇండస్ట్రీస్ తో మాట్లాడాం. దేశంలోనే ఫస్ట్ సర్క్యులర్ ఎకానమీ పాలసీని నెక్స్ట్ కేబినెట్ లో మేము రిలీజ్ చేయబోతున్నాం. నెక్స్ట్ ఇయర్ 4 లక్షల టన్నుల కెమికల్ ఫర్టిలైజర్ వినియోగాన్ని తగ్గించి ఆర్గానిక్ మెన్యూర్ ని ప్రమోట్ చేయబోతున్నాం. రాబోయే 2-3 నెలల్లో ఈ ప్రాజెక్ట్స్ అన్ని కూడా గ్రౌండ్ అవుతాయి.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో పౌర సరఫరాల శాఖ గోదాములు, రేషన్ దుకాణాలు, పాఠశాలలు, వసతి గృహాలను రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలు జి దేవి ఈరోజు తనిఖీలు నిర్వహించారు. పేదలకు నాణ్యమైన బియ్యం సరఫరా, విద్యార్థులకు పౌష్టికాహారం అందించడానికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులకు అందిస్తున్న నాణ్యమైన సమతుల ఆహారం సక్రమంగా అందేలా తనిఖీలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. పేదలకు ప్రభుత్వం ఆహార భద్రతా చట్టం కింద కోట్ల రూపాయలు వెచ్చించి అందిస్తున్న ఆహారంలో నాణ్యత తప్పనిసరి అని తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలుగా మన తిరుపతి జిల్లాలో పర్యటన చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క పేదవాడికి వెల్ఫేర్ అనేది ఉచితంగా ఇవ్వాలనే కాన్సెప్ట్తో ప్రభుత్వం ముందుకెళ్తుంది. అది ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతుంది, ఆ క్వాంటిటీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారా లేదా, ప్రతి ఒక్కరికి ఇన్ టైంలో ఇస్తున్నారా లేదా అనేది మేము చెక్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే స్కూల్స్లో కూడా పిల్లలకి మెనూని చక్కగా రూపొందించి ఈ మెనూ ప్రకారం ఈ రోజు ఇది పెట్టాలి, ఇది చెయ్యాలని చేస్తున్నారో అది చక్కగా జరుగుతుందా లేదా, మరి స్కూల్ స్టాఫ్ పట్టించుకోకుండా ఉంటున్నారా, ఇవన్నీ రకాలుగా మేము చెక్ చేస్తూ ఉంటాము.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను యువత తెలుసుకోవాలని అనంతపురం కేంద్రీయ విశ్వవిద్యాలయం ఉపకులపతి ఎస్ఏ కోరి తెలిపారు. అనంతపురంలో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన హర్ ఘర్ తిరంగా ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఏ కోరి మాట్లాడుతూ జాతీయ జెండా విశిష్టత, స్వాతంత్ర్య సమరయోధుల గొప్పతనం తెలియజేస్తూ అవగాహనా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
సంప్రదాయ వ్యవసాయంలో శాస్త్రీయ దృక్పథం, పర్యావరణ పరిరక్షణ, రసాయన రహిత ఆహారాన్ని అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం జాతీయ ప్రకృతి వ్యవసాయ పథకాన్ని ప్రారంభించిందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. Vijayawada లో కలెక్టరేట్ ప్రాంగణంలో ఈరోజు ఆయన మాట్లాడుతూ జిల్లాలో రైతులు ప్రకృతి వ్యవసాయాన్ని అనుసరించి సాగు చేసేలా చైతన్యవంతం చేసే కార్యక్రమాలను చేపట్టామన్నారు. ప్రకృతి వ్యవసాయంపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించడంతో పాటు ప్రస్తుతం 100% ప్రకృతి వ్యవసాయం అమలు చేసేలా చర్యలు చేపట్టామన్నారు. భవిష్యత్ తరాలు వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయం ఒక్కటే పరిష్కారమని తెలిపారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అని తేట తెలుగులో రాసి తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించిన ప్రముఖ రచయిత శంకరంబాడి సుందరాచారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా తెలుగు సాహితీ రంగానికి ఆయన చేసిన సేవలను ప్రజలు స్మరించుకుంటున్నారు. 1914 ఆగస్టు 10వ తేదీన నాటి చిత్తూరు జిల్లా తిరుపతిలో జన్మించిన ఆయన తెలుగు రచయితల్లో ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఉపాధ్యాయునిగా, పాఠశాల పర్యవేక్షకునిగా బాధ్యతలు నిర్వహించిన ఆయన ఆంధ్రపత్రికలో కూడా పనిచేశారు. 1977 ఏప్రిల్ 8వ తేదీన సుందరాచారి తుదిశ్వాస విడిచారు. సుందరాచారి కలం నుంచి జాలువారిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రగీతం మా తెలుగు తల్లికి మల్లెపూదండ విందామా?
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
వాతావరణం. ఉత్తర ఆంధ్ర, కర్ణాటక దాని పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 4.5 కిలోమీటర్ల మధ్య ఎత్తులో విస్తరించి ఉందని, పశ్చిమ మధ్య వాయవ్య బంగాళాఖాతంలో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని, దీని ప్రభావంతో ఈ నెల 13వ తేదీ నాటికి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బెంగళూరు పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 వందే భారత్ రైళ్లను ఈరోజు ప్రారంభించారు. ప్రభుత్వాసుపత్రుల్లో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.